అందరికీ నమస్కారం. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కలియుగ ప్రత్యక్ష దైవం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలోని మానేపల్లి హిల్స్లో నిర్మించబడింది. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఈ దేవాలయం నిర్మించగా చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇక విశేషాలు చూస్తే, యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నూతనంగా నిర్మించబడిన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాణప్రతిష్ఠ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరున జరిగింది. త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి మంగళాశాసనములతో స్థానిక వ్యాపారవేత్త మానేపల్లి రామారావు సారథ్యంలో నిర్మించారు. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానం రూపుదిద్దుకున్నది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో ఐదు అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం నెలకొని ఉంది. శ్రీవారితో పాటుగా అలమేలుమంగ, గోదాదేవి, మదన గోపాలకృష్ణ స్వామి, గరుడాళ్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకుళమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణగా నిలుస్తాయి. నలభై అడుగుల ఎత్తైన రథం కూడా ఉంది. అయితే ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే, భువనగిరి సమీపంలోని స్వర్ణగిరి ఆలయానికి భక్తుల సౌకర్యార్థం టీజీఎస్ఆర్టీసీ బస్సుల ప్రత్యేకమైనవి హైదరాబాదు నుంచి అందుబాటులోకి తెచ్చింది. ఇవి ఉప్పల్ ఎక్స్ రోడ్, జేబీఎస్ల నుంచి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో తిరుగుతూ ఉంటాయి. బస్సు సౌకర్యం బాగానే ఉంటుందండి. మేమైతే ఓన్ వెహికల్ తీసుకొని వెళ్ళాము. అయితే చాలాసేపు మేము అక్కడ స్పెండ్ చేసాము. చాలా చాలా బాగా అనిపించింది. అందుకే నేను మీకోసం ఈ వీడియోని షేర్ చేస్తున్నాను.
మేము ఇది నాలుగోసారి అన్నట్టు చూడడము. చాలా చాలా బాగుంది. మీరు కూడా యాదగిరిగుట్టకు వెళ్ళినా సరే ప్రత్యేకంగా ఇక్కడ మాత్రం ఆగి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. అలాగే మీరు కోరిన కోరికలు ఆ భగవంతుడు సదా మీకు తీరుస్తూనే ఉంటాడండి. ఓం నమో వెంకటేశాయ. ఓం నారాయణాయ. ఓం గోవిందాయ.